ఎప్పటి నుంచో వెతుకుతున్నాం. నిన్ను రప్పించడానికి వీళ్ళ అమ్మ చనిపోయింది. సర్దార్, ఇప్పుడంతా నీ చేతుల్లోనే ఉంది.
నా దగ్గర నుంచి లాక్కున్న వస్తువులన్నీ ఎక్కడ దాచారు?
రా సౌత్ ఇండియన్ హెడ్ క్వార్టర్స్లో confiscation vault level three.
Open the vault. Fast fast.
Thirteen forty three partner. ఇదే ఆ లిటిల్ బ్రదరా పార్ట్నర్?
పాత టెక్నాలజీ. కళ్ళకేదో పెట్టుకున్నారే, ఏంటది?
Night vision partner. నేను వీడియో గేమ్స్లో చాలా చూశాను. చీకట్లో కూడా కళ్ళు బాగా కనిపిస్తాయి.
ఎన్ఎస్జిని పిలవండి.
ఎన్ఎస్జీ రావడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది సార్. ఈ లోపు వీడు తప్పించుకునేలా ఉన్నాడు.
తప్పించుకోడు.
అయ్యో పార్ట్నర్,
ఏం లేదు, ఏం లేదు, నిద్రవుతున్నాడు. కాసేపట్లో లేస్తాడు.
Partner.
Sardar reporting for duty sir.
Sardar little బ్రదరే కాదు. ఆ మైక్రోఫిల్మ్లోనే ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయా సర్దార్?
ప్రపంచానికి నువ్వు ఒక దేశ ద్రోహివి. నువ్వు అరిచి గీపెట్టి నిజం చెప్పినా అది వినడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. ఎన్ని సంవత్సరాలుగా నేను ఈ గవర్నమెంట్కి కన్సల్టెంట్గా ఉన్నాను, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశాను. ఇప్పుడు నేను ఒక చైనీస్ ఏజెంట్ అని చెప్తే ఎవ్వరు నమ్మరు. నువ్వు అన్కంఫర్టబుల్ ట్రూత్, నేను కన్వీనియంట్ లాయ్.
ఈదుల్లో నాటకాలు వేసుకుంటూ బతికేటోడిని తీసుకొచ్చి దేశం కోసం వేషం కడితే ఈ దేశం హాయిగా ఉంటుందని చెప్పి ఏజెంట్గా మార్చారు. మా అమ్మ, మా నాన్న, పెళ్ళం అందరికీ అబద్ధం చెప్పాను. నేను అబద్ధం చెప్పని ఒకే ఒక వ్యక్తి మీరు మాత్రమే. మిమ్మల్ని అంత నమ్మాను.
నువ్వు నన్ను నమ్మలేదు సర్దార్, నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మావు. ఇప్పుడు నేను ఒక నిజం చెప్తాను, అది నమ్ముతావో లేదో చూద్దాం. నువ్వు దేశద్రోహివని చెప్పడానికి మీ ఇంటికి వెళ్ళాను సర్దార్.
మా ఆయన్ని ఎలాగైనా తీసుకొచ్చేస్తారు కదా సార్. ఆ రెడ్ లెటర్ పంపి బోసుని తొందరగా తీసుకొచ్చేయండి సార్.
రెడ్ లెటర్ నీకెలా తెలుసు?
ఆయన చెప్పారనుకోకండి సార్, నేనే రేడియోలో వినేశాను.
ఇది నా దేశ భవిష్యత్ సార్. దానికోసం నేనేం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
మొత్తం విన్నావా?
అవును సార్. ఆయన మామయ్యతో ఏమి ఇబ్బంది లేదు సార్, నేను చెప్పుకుంటాను.
ఒకే ఒక కోరిక సార్,
ఎస్ సర్దార్,
మా నాన్నకి మాత్రం నిజం చెప్పేయండి సార్. ఈ లోకం మొత్తం నన్ను దేశద్రోహి అనబోతుంది సార్. మా నాన్న తట్టుకోలేరు సార్.
తప్పకుండా సర్దార్. మీ నాన్నకిది చెప్పినట్టే అనుకోండి. జై హింద్.
జై హింద్ సార్.
ఒక ఏజెంట్కి బేసిక్ రూల్ ఏంటి? ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు మూడో మనిషి ఎవరైనా వింటున్నారా అని చెక్ చేయడమే. You are very very bad agent. కొడుకు ట్రైటర్ అవగానే పేట్రియాటిక్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుందనే కేసు క్లోజ్ చేయండి.
సార్, ఆరేళ్ల పిల్లాడు మాత్రం మిగిలాడు, వాణ్ణి చంపారా?
నో, అతను ట్రైటర్ అని ఈ ప్రపంచానికి గుర్తు చేయడానికి ఒక్కడైనా మిగిలుండాలి. ఆ పిల్లాడిని వదిలేయండి. నువ్వు జాగ్రత్త పడుంటే నీ కుటుంబానికి ఆ పరిస్థితి వచ్చుండదు. సర్దార్, నన్ను చంపాలనిపిస్తోందా? Go ahead Sardar, come for my throat.
నువ్వు ఆపాలనుకున్నప్పుడు ఇది జస్ట్ ఐడియాగా ఉండేది సర్దార్. ఒక మహా సామ్రాజ్యంగా ఈరోజు దీన్ని మార్చావు. You have nothing to live for.
నిజమే, నాకంటూ ఏది మిగల్లేదు మహారాజ్, నా మిషన్ తప్ప. నేను ఇక్కడికి వచ్చింది లిటిల్ బ్రదర్ కోసము, నిజం తెలుసుకోవడం కోసము, నీ మీద పగ కోసము కాదు. నీ పైప్ లైన్ కంపెనీని నాశనం చేయడానికి.
ఈ మిషన్ని నీకు అప్పచెప్పింది నేనేనని మర్చిపోయావా?
నీకు రేడియో వెనకాల కూర్చొని ఆర్డర్ ఇవ్వడమే తెలుసు, రంగంలో దిగింది లేదుగా. నీకు మిషన్లు ఇచ్చే అలవాటు, కానీ నాకు మిషన్ ముగించే అలవాటు. నా కొడక్క ముగించే తీర్తాన్రా.
లెవెల్ సెవెన్ కి గార్డ్స్ పంపించండి. బ్లాక్ చేయండి లెవెల్ సెవెన్ ని.
లెవెల్ సెవెన్కి వచ్చేసాం సార్. సార్ లెవెల్ సెవెన్కి వచ్చేసాం సార్.
లెవెల్ సెవెన్ నుంచి ప్లూటోనియం ట్రక్ తీసుకెళ్ళిపోయాడు సార్.
Do not engage, do not engage.
Inspector Vijay Prakash తప్పించుకున్నాడు. కారిడార్ సెవెన్ లో ఎవరైనా ఉన్నారా? కారిడార్ సెవెన్ లో ఎవరైనా ఉన్నారా?
ఇక్కడెవరు లేరు సార్, ఆల్ క్లియర్. అరే విజయ్, అరెస్ట్ చేయకపోతే నిన్ను చంపేస్తారన్న భయంతోనే అలా చేశాను రా.
తెలుసు బాబాయ్.
Sir, in pursuit of the truck, fire చేయొచ్చా?
Do not fire, do not engage. ఆ వెహికల్ లో Plutonium ఉంది.
Hold fire.
ఆ వెహికల్ ఏదైనా అయితే entire city will be blown apart.
ఆ ట్రక్లో ప్లూటోనియం లేదు Chandramohan, just blast it.
Sorry sir,
Sardar, బండి ఆపండి. Stop the vehicle.
నాకు ఆర్డర్ ఇచ్చే రైట్స్ మీకు లేవు.
I repeat, stop the vehicle.
Idiots! ఇక రాని నమ్ముకోవడంలో ప్రయోజనం లేదు. ఆ ట్రక్లో ప్లూటోనియం లేదు. ఇడియట్స్కి చెప్పిన అర్థం కావట్లేదు. ఆ ట్రక్లో ఆ ట్రక్లో ఉన్నది ప్లూటోనియం కాదు, సోడియం. సర్దార్కి తెలుసు. వాడి ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది.
సార్ సార్ సోడియం అంటే ఉప్పే కదా సార్?
అది సోడియం క్లోరైడ్ రా ఫూల్. సోడియం మెటల్ ని నీళ్ళలో వేస్తే ఏమవుతుందో నీకు తెలుసా? ఆటం బాంబులా పేలుతుంది.
ఏంటి ఇలా పేలుతుంది ఇది? మనం ఇదే చేయబోతున్నామా పార్ట్నర్?
సర్దార్.